Hey guys, welcome back to our channel Venya Story. ఇది ట్రావెల్ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ టూ పార్ట్స్ అప్లోడ్ చేశాను కదా, ఇది వచ్చేసి థర్డ్ పార్ట్ అనమాట. సో పాండిచేరి నుంచి స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా రిటర్న్. సో ఇది పాండిచేరి టు మహాబలిపురం అయితే వచ్చామన్నమాట. సో మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో రూమ్ అది తీసుకొని లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని 3:30 4 ఓ క్లాక్ అయితే మేము షోర్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో షోర్ టెంపుల్ దగ్గర అయితే ఇలా బీడ్స్ అవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ అవి. ప్రైస్ కూడా తక్కువ ప్రైజే. ఎవరైనా వెళ్ళినప్పుడు తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో షోర్ టెంపుల్కి అయితే మనం బయట టికెట్స్ అమ్ముతారు అనమాట. మనం వెళ్ళి అక్కడ టికెట్ తీసుకోవాలి. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. రెండు తీసుకొని రెండిట్లో ఏదైనా మీకు మీ చాయిస్ అనమాట. తీసుకొని మనమైతే లోపలికి వెళ్ళొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందన్నమాట. మనకి అది ఓల్డ్ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి షోర్ టెంపుల్ శివుడిది. సో ఇక్కడ వచ్చేసి మనకి గ్రీనరీ, మనకి టెంపుల్ వచ్చేసి సెంటర్లో ఉంటుంది. లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో అయితే మనకి బీచెస్ అయితే ఉంటాయన్నమాట. అలల సౌండ్కి సెంటర్లో ఆ టెంపుల్కి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అక్కడ వెళ్ళినప్పుడు ఆ సౌండ్స్ చాలా పీస్ఫుల్గా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇక్కడంతా మట్టి ఎందుకు ఉంది అంటే అక్కడ ఏమో ప్లాంట్స్ వేయడానికి ఆల్రెడీ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీనరీ గ్రాస్, ఆ గ్రాస్ తీసేసి కొత్త గ్రాస్ వేస్తున్నారు, రెనోవేషన్ చేస్తున్నారు.
కొంచెం
మేబీ గ్రీనరీ ఉన్నప్పుడైతే ఇంకా బాగుంటుందన్నమాట చూడడానికి. ఇక్కడ రష్ కూడా అంతగా ఏమీ ఉండదు, ఎందుకంటే వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, వచ్చే వాళ్ళు రిటర్న్ అయిపోతూ ఉంటారు కాబట్టి మనకి అంత రష్ కూడా ఏమీ ఉండదు. చూడొచ్చు మంచిగా. మేము సన్సెట్ టైంకి అక్కడే ఉన్నాం కదా, సో చాలా మంచిగా అనిపించింది. సో ఫారినర్స్ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఓల్డెన్ డేస్ అనమాట. ఇక్కడ ఫారినర్స్కి అలాగే నార్మల్ అందరికీ కూడా ఇక్కడ గైడ్ని పెట్టుకుంటే గైడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు వాటి గురించి అయితే. ఇటు సైడ్ వచ్చేసి ఒక బీచ్ ఉంది, అదే మీకు చూపిస్తున్నాను. సో తర్వాత ఆ బీచ్ కూడా మీకు చూపిస్తాను. సో చూడండి ఆ స్కల్ప్చర్స్ కానివ్వండి, ఓల్డెన్ కదా ఆర్కిటెక్చర్ చూడండి ఎంత నీట్గా చెక్కారో. ఓన్లీ అది స్టోన్ మీద ఇవన్నీ చెక్కారనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రీ అయితే క్లోజ్ ఉందన్నమాట. సో ముందుకెళ్ళి కూడా చూద్దాం. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అనిమల్స్ కానివ్వండి, నేను వీలైనంత వరకు క్యామ్లో క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. అన్నీ కూడా అక్కడ నేను చూస్తున్నవి, నా కళ్ళతో చూసినవన్నీ మీకు కూడా చూపించడానికి చాలా ట్రై చేశాను. సో చూడండి టెంపుల్ అనమాట, అది సెంటర్లో ఉంటుంది. సో ఆ కార్వింగ్స్ అనేది నీట్గా ఫినిష్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. సో చాలా డిఫరెంట్ ఫీల్ అనమాట అక్కడ ఉన్నంతసేపు కూడా. సో బాగుందన్నమాట, చాలా బాగుంది. సో ఈ పక్క బీచ్ ఉంది కాబట్టి ఆ బీచ్ వైబ్స్ చాలా ప్రశాంతతగా ఉందన్నమాట. సో నేచర్ని మనం దగ్గరగా చూసిన ఫీల్ వస్తుంది. ఇవి ఓల్డెన్ డేస్ కాబట్టి మనకు అట్లానే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని విరిగి ఉన్నాయి, ఎందుకంటే మేబీ ఫ్లడ్స్ అలా వచ్చినప్పుడు బీచ్ వాటర్ అంతా ఫ్లో వస్తుంది కదా, మేబీ అందువల్లనమాట. సో చాలామంది అయితే ఉన్నారు, బట్ వెళ్తున్నారు వస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే కొంచెం ఎండ అయితే ఉందన్నమాట. ఎవరైనా ఈ షోర్ టెంపుల్లో అయితే నేను చాలా వరకు టైం స్పెండ్ చేసాము. 1.5 hour వరకు మొత్తం తిరిగి మీకు కూడా చూపించడానికి చాలా వరకు అయితే ట్రై చేశాను. సో క్లైమేట్ కూడా కొంచెం ఎండగా అయితే ఉందన్నమాట, మరీ చల్లగా ఏం లేదు. సో నాకు ఎంత వీలవుతుందో అంతవరకు క్యామ్లో క్యాప్చర్ చేసి మీ అందరికి ముందుకు కూడా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఒక వెల్ అనమాట. పూర్వకాలంలో అది బావి అనమాట అది అని అక్కడ గైడ్ చెప్తుంటే విన్నాము. ఒక 1.5 hour వరకు మనకు అదంతా తిరగడానికైతే టైం పడుతుంది. తర్వాత మేము వచ్చేసి బీచ్కి వెళ్ళాలని చెప్పేసి షోర్ టెంపుల్ నుంచి అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయేసి బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. బీచ్ వచ్చేసి మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మళ్ళీ మనకు చీకటి పడితే బీచ్ ఏం చూడలేము కదా అని చెప్పేసి మేము చీకటి పడక ముందే వెళ్ళాము. కాకపోతే అప్పటికే సన్సెట్ అయిపోయింది. సో బట్ ఓకే, బీచ్లో అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళాము. చాలాసేపే ఉన్నాము బీచ్లో అయితే, నైట్ అయ్యేంత వరకు ఉన్నాము చీకటి పడి. ఇక్కడ అన్ని బోట్స్ కూడా పెట్టున్నారనమాట. బట్ ఫుడ్ ఏమి ఇక్కడ అమ్మరనమాట. సీ ఫుడ్ ఏమి కూడా ఇక్కడ ఏమి ప్రిపేర్ చేయరు. సో వ్యూ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి మహాబలిపురం బీచ్. సో బాగుంది. రూమ్స్ కూడా ఇక్కడ పెద్ద కాస్ట్ ఉండవు. కాకపోతే మేము లాంగ్ వీకెండ్లో వెళ్ళాం కాబట్టి మనకు కొంచెం కాస్ట్ పడింది. నార్మల్ డేస్లో అయితే మనకి చాలా తక్కువకే వస్తాయన్నమాట రూమ్స్ కూడా. ఫుడ్ కూడా బాగుంది. కొంచెం కాస్ట్ ఉంది ఫుడ్ అయితే, బట్ ఫైన్. ఫుడ్ అయితే హెల్తీగానే దొరుకుతుంది కొంచెం కంపేర్డ్ టు the పాండిచ్చేరిలో కంటే నాకు ఇక్కడ ఫుడ్ నచ్చింది. సో ఇట్లా బీచ్ అయితే చాలా బాగుంది. సో బ్యూటిఫుల్గా వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ మనం పీస్ఫుల్గా టైం అనేది స్పెండ్ చేయొచ్చు. సో ఇక్కడ కొంచెం సేపు అయితే బీచ్లో ఆడుకుంటూ ఉన్నాను అనమాట మేము. ఇలాంటివే కదా మనకు ఫ్యూచర్లో మెమొరీస్ లాగా చాలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎంజాయ్ చేస్తేనే మనకి ఫ్యూచర్లో చెప్పుకోవడానికి, చూసుకోవడానికి చాలా బాగుంటాయని నా ఫీలింగ్. ముసలి వాళ్ళు అయ్యాక మనం ఎక్కడికి వెళ్ళలేము, తిరిగే ఓపిక ఉండదు. సో తిరిగే టైంలోనే తిరగాలి అనేది నా ఒపీనియన్. మనకి ఎంత ఉన్నాయి అని కాదు, మనము ఉన్న దాంట్లో ఎంత హ్యాపీగా ఉన్నాము అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మాకున్న దాంట్లో మేమైతే హ్యాపీగా లైఫ్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ మాకు నచ్చిన విధంగా ఉంటున్నాం అనమాట. సో బీచ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఫిషెస్ అన్నీ వస్తూ ఉంటాయి వాటర్లో, అవి కొంచెం హార్మ్ఫుల్ అని అంటారు, అందుకే కొంచెం భయం వేసింది నాకు. బట్ ఓకే, ఎంజాయ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పైన మూన్, కింద అయితే ఈ బీచ్ వేవ్స్, అలాగే మన ఫేవరెట్ పర్సన్తో ఉంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో నేను చెప్పలేను, అంత హ్యాపీగా ఉందన్నమాట నాకు.
సో ఇంకా వేవ్స్ కూడా బాగా వస్తున్నాయి నైట్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి మేమైతే రూమ్కి రిటర్న్ అయిపోయాము. సో ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫుడ్ అనేది మేము ఇక్కడ రైస్ ఐటమ్స్ ఏమీ దొరకవు, ఇంకా నైట్ టైమ్స్ ఓన్లీ టిఫిన్స్ అలా దొరుకుతాయి. వెళ్ళైతే రూమ్కి తీసుకొచ్చేసుకున్నాం అనమాట టిఫిన్స్. సో ఇంకా ఫుడ్ తినేసి పడుకునేసాము. 10:30, 11 అయిపోయింది పడుకునేసరికి. జర్నీ చేసి చాలా అలసిపోయాం కదా మేము, టైర్డ్ అయిపోయి ఉండేసి ఫుల్గా నిద్ర అయితే పోయాము. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి సన్ రైజ్కి అయితే బీచ్కి వెళ్ళాలి అనుకున్నాము. పక్కనే కదా బీచ్, నడుచుకుంటా వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము మరీ సన్ రైజ్కి అయితే వెళ్ళలేదు, కొంచెం లేట్గానే వెళ్ళామన్నమాట. 6:30, 7కి అలా వెళ్ళాము. మళ్ళీ మేము రూమ్ వచ్చేసి మేము నెక్స్ట్ డే మార్నింగ్ 10:30, 11కి అలా వెకేట్ చేస్తామని చెప్పాము. అందుకే సన్ రైజ్ చూసుకొని రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి వెకేట్ చేద్దాము అని చెప్పేసి అనుకుని బీచ్కి అయితే వెళ్ళాము. ఒక 1 hour to 1.5 hour అయితే అక్కడే ఉన్నామన్నమాట. సో ఇంకా అప్పటికి ఎండ వచ్చేసింది బాగా. బట్ కొంచెంసేపు ఉండి పిక్స్ అలా తీసుకొని, వీడియోస్ తీసుకొని మేమైతే ఇంకో వచ్చేసామన్నమాట రూమ్కి అయితే. ఇక్కడ వచ్చేసి బోట్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టున్నారు, అవి చూపిస్తున్నాను మీకు. చిన్న చిన్న బోట్స్ అనమాట, మరి పెద్దవి కాదు. సో ఎండ అయితే మామూలుగా లేదు, ఎర్లీ మార్నింగే అంత ఎండ అనిపించింది. సో ఇంకా అందుకు కొంచెంసేపు ఉండేసి ఇంకా ఎండకి ఎందుకులే అని చెప్పేసి రిటర్న్ అయిపోయామన్నమాట. రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా స్టార్ట్ అవ్వాలి మేము బెంగళూరుకి అయితే. మధ్యలో ఇంకొక ప్లేస్ కూడా వెళ్ళాము, అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, సో వెళ్ళి చూడండి. అలాగే కమింగ్ వీడియోస్ కూడా మంచిగా ఉంటాయి, చూసండి. సో ఇక్కడ వచ్చేసి మహాబలిపురంలో మన ఫుట్ సైజ్ని బట్టి కూడా వాళ్ళు మనకి ఫుట్ వేర్ అనేది చేసిస్తారు. ఒకవేళ మనకు మోడల్స్ తెలిస్తే అవి చూపించినా కూడా. సో వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, కావాలంటే కమెంట్ చేసి అడగండి, చెప్తాను. సో తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి 11కి అలా స్టార్ట్ అయిపోయాము బెంగళూరుకి అయితే. సో ఇంకొక వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, పార్ట్ 4 ఫైనల్ వ్లాగ్ ట్రావెల్ వచ్చేసి. So thanks for watching, bye.